ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు! ఎంగిలిపూల బతుకమ్మ అంటే బతుకమ్మ పండుగ మొదటి రోజు పేర్చే బతుకమ్మ. తెలంగాణ సంస్కృతిలో బతుకమ్మ పండుగ చాలా ప్రత్యేకమైనది. ఈ పండుగలో ప్రకృతిని ఆరాధిస్తారు. ఎంగిలిపూల బతుకమ్మ ఎందుకు? బతుకమ్మ పండుగ మొదటి రోజు పూలను ముందు రోజు సాయంత్రం సేకరించి నీళ్లలో ఉంచుతారు. అందుకే ఈ పూలు ఎంగిలి పడిపోయి ఉంటాయి. అందుకే దీనిని ఎంగిలిపూల బతుకమ్మ అంటారు. పూలను సేకరించేటప్పుడు అమ్మవారిని స్మరిస్తూ, ప్రకృతిని ఆరాధిస్తూ పాటలు పాడుకుంటారు. ఎంగిలిపూల బతుకమ్మ ప్రాముఖ్యత. బతుకమ్మ పండుగ మొదటి రోజు కావడంతో దీనికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రోజు స్త్రీలు కలిసి బతుకమ్మను పేర్చి, ఆడుకుంటూ సరదాగా గడుపుతారు. ఇది తెలంగాణ సంస్కృతిని, ఆడవారి సామర్థ్యాన్ని చాటి చెప్పే పండుగ. మీ అందరికీ మరోసారి ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు. మీకు ఏమైనా మరో ప్రశ్న ఉంటే అడగండి. బతుకమ్మ పండుగ గురించి మరింత తెలుసుకోవాలంటే, మీరు వెబ్లో శోధించవచ్చు.